అపవిత్రపరుచుకొని జీవితాల్ని పాడు చేసుకుంటున్నారు, అపవిత్రతకు లోనైపోతూ ఉన్నారు. అపవిత్రత, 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 పాపం చెలరేగుతుంది. దేశంలో కానివ్వండి, ప్రజల మధ్యలో కానివ్వండి, ఏమండి, చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి వాని హృదయంలో పాపం ఏలుబడి చేస్తుంది. సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే పాపము, సెల్ ఫోన్ ఓపెన్ చేస్తే పాపమే అండి. ఇవన్నీ చూసిన బిడ్డలు చెడిపోతున్నారు, ఇవన్నీ చూస్తున్న పెద్దవాళ్ళు చెడిపోతున్నారు, ఇవన్నీ వింటూ ఉన్నవారు చెడిపోతూ ఉన్నారు. బా నిజమండి, అపవిత్రత దేశంలో విలయతాండం ఆడుతుంది. అపవిత్రత ప్రపంచాన్ని అలుముకొని ఉంది. అందుకే దేవుడు అంటారు ఏమండి, వాక్యంలో ఒక దగ్గర రాయబడింది, పాపం ఎక్కడ ఉండినో ఆయన కృప అక్కడ ఉందని రాయబడింది. ఎందుకనంటే ఆ కృప కొరకు ఎదురు చూసి అడుగుతావేమో, ప్రభువా దయ చూపించి నాలో ఉన్న అపవిత్రతను పోగొట్టి నీ కృప నాకు ఇవ్వయ్యా అని అడుగుతావేమో అని దేవుడు వారికి సమీపంగా ఉన్నప్పటికీ ప్రజలు ఆ పాపాన్ని విడిచిపెట్టలేకపోతున్నారు.